హలో అందరికీ, welcome back to our channel. నేను మీ వికే క్రియేషన్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే నేను మార్నింగ్ బ్లాగ్ తీస్తున్నా. టిఫిన్ అయితే ఇడ్లీ చేసిన, అది షూట్ చేయలేదు, లేట్ అయిపోయింది, ఇంకా షూట్ చేయలేదన్నమాట. ఇడ్లీ అయితే వేసేసిన, దాంట్లో చట్నీ, పల్లీల చట్నీ వేసిన, ఇంకా అదే ఉండే, అదే వేసేసి ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ అదే తిన్నాము. ఇంకా దోసకాయ కర్రీ, దోసకాయ ఆనంకాయ పచ్చడి చేద్దామనేసి ఇంకా చేస్తున్నాను. పక్కన ఆంటీ ఉంది, ఆ ఆంటీ ఇచ్చింది, సగం ఇయ్యు అంటే ఇచ్చేసింది. ఇంకా దాంతోపాటు పచ్చిమిరపకాయలు కూడా ఇచ్చింది. దాంతో కర్రీ చేద్దామనేసి ఇంకా నేనైతే చేసేసిన. రోట్ల నూరిన సూపర్ ఉంటుంది కదా ఆనంకాయ పచ్చడి చేస్తే. ఆనంకాయ చేయొచ్చు, దోసకాయ చేయొచ్చు కదా. ఇంకా నేనైతే ఇదైతే చేసేసిన నేను, మస్తు అనిపించింది. ఇంకా ఆంటీ అయితే ఇచ్చేసింది, కొంచెం ఆంటీ తిన్నది, పెద్దది తెచ్చుకుందంట. ఇంకా ఇక సగం కొంచెం ఇయ్యి అంటే ఇచ్చేసింది. తీసుకున్నా, ఇక తీసుకొని కర్రీ అయితే పచ్చడి అయితే వేసేసిన, మస్తు ఉంది. ఇంకా అంటే హెల్ప్ చేసుకుంటాం అన్నమాట ఇద్దరము. ఆమెకి అమౌంట్ లేకపోతే నాకు, నాకు లేకపోతే ఆమె అన్నట్టు మంచిగా ఉంటుంది, క్లోజ్గా ఉంటుంది అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఆంటీతోనే షేర్ చేసుకుంటా, ఓకేలే పర్లేదు. ఇంకా పండ్లకు వస్తే ఇంకా స్కూల్లో అయితే నిన్న చిల్డ్రన్స్ డే అయ్యింది కదా, అది వీడియో డిలీట్ చేసి మళ్ళీ పెట్టేసిన. ఎందుకంటే ఆ టీచర్ వద్దు వీడియో పెట్టకండి, ఇంట్లో మంచిగా అనిపించదు అని అంటే సరే తీసేసిన, డిలీట్ చేసిన. వాచింగ్ టైం కూడా తగ్గిపోయింది దాంతో. ఎందుకంటే ఒక వీడియో కదా, ఒక వీడియో ఎడిట్ చేసి చేసేసరికి టైం అంతా దానికే అయిపోయింది. ఇంకా వాచింగ్ టైం మళ్ళీ డిలీట్ చేసి పెట్టేసరికి ఇదే టైం అయింది. ఇంకా దాంట్లో దీనికి నెక్స్ట్ వీడియోకి పెడితే వీడియో మొత్తం వాచింగ్ టైం మొత్తం పోయింది, వ్యూస్ మొత్తం పోయినాయి అనమాట. ఓకేలే పర్లే, ఇంకా వాళ్ళ ఇంట్లో వద్దన్నప్పుడు మనం ఏం చేస్తాం కదా. సో ఇదే అనమాట. ఇంకా డిలీట్ చేసి మళ్ళీ వీడియో వేరేది అప్లోడ్ చేసి పెట్టేసిన. ఇక అడిగి చేసేది ఉండే కానీ నాదే తప్పు, ఓకేలే. ఇంకా పచ్చడి అయితే చేసేస్తున్నాను. లక్కీ అయితే రెడీ అయింది. ఇంకా ప్రైజ్ ఇవ్వలేదని ఫీల్ అయ్యింది పాపము, నాకెందుకు ఇవ్వలేదు, నాకెందుకు ఇవ్వలేదు, నేను చదువుతా కదా నాకెందుకు ఇవ్వలేదు అంటే డ్రాయింగ్ కాంపిటీషన్ ఉందంట. నిన్న మెసేజ్ పెట్టిన టీచర్కి, డ్రాయింగ్ కాంపిటీషన్ ఉండే, అందుకనే ఇంకా తన ఏమో తన అనౌన్స్ చేయలేదు అని చెప్పింది. ఓకేలే అనేసి ఇంకా సరే అని మెసేజ్ పెట్టేసిన. ఇక ఇంకా పచ్చళ్ళకైతే ఏదైతే స్టార్ట్ చేసిన మొత్తం ఇవన్నీ ఇది వేసేసి ఇక రోట్లో నూరిన అనమాట.
పచ్చడి ఎట్లుంటుంది కామెంట్ చేయండి. మీరు ఎట్లా నూరుతారో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. నేనైతే ఇట్లా చేస్తా, ఓకేనా? ఇంకా ఇదన్నమాట నిన్నటి, అంటే నిన్నటిది చెప్పాలి కదా, మళ్ళీ మీ ఎవరన్నా ఎవరికన్నా వీడియో తీస్తే నాకు కూడా అర్థమవుతుంది కదా, అయ్యో వీళ్ళ వీడియో తీస్తే మళ్ళీ ఏమైనా అనుకుంటారేమో అన్నట్టు. సరేలే ఇప్పుడైతే తెలిసింది కదా, మళ్ళీ ఇంకోసారి ఎవరు వీడియో తీయొద్దని నాకు అర్థమైపోయింది. యా కంప్లీట్. ఇంకా ఫీల్ అయిపోయినా, ఇక వద్దులే వదిలేసేయని చెప్పడుకోకుండా ఇక సరేలే. సో ఇది పచ్చడి అయితే ఇట్లా ఆయిల్ వేసేసి దగ్గరికి చేసేసి పెట్టేసుకున్నా. ఇంకా లక్కీ అయితే లక్కీ విక్కీ లక్కీ చూస్తుంది అలా చెల్లి డ్యాన్స్ చేస్తుంటే, ఈమె చేయమంటే చేస్తలేదు, ఆమె చూసి డ్యాన్స్ చేస్తూ ఉంది. అవి ఆ క్లిప్ కూడా తీసేసిన నేను. అంటే మంచిగా అనిపిస్తుంది కదా చిన్నప్పుడు ఇవి చూపిస్తుంటే, పెద్దగా అయినాక ఇగో నువ్వు ఇట్లా చేసినావు ఇట్లా చేసినావు అని చూపిస్తే మమ్మీ ఇట్లా చేసిందా అంటది కదా, కొంచెం థ్రిల్ అనమాట. ఇంకా షూట్ చేసేసిన. మా విక్కీ ఈ మధ్య స్కూల్కి పోతుంది కదా, ఫుల్ డీసెంట్ అయిపోయింది. 2 డేస్ పోయింది, అన్నీ నేర్చుకొని వచ్చింది. ఏ sit down, silence, keep silence అది ఇది అని అంటుంది. గుడ్ అనిపించింది. Yeah, let's back off the. Thank you.